నివేదితలో ఘనంగా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం. మొక్కలను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందామనే ఉద్దేశంతో కొత్తకోట పట్టణ కేంద్రంలోని నివేదిత కాన్సెప్ట్ స్కూల్ నందు యూకేజీ చిన్నారులు తమ పాఠ్యాంశంలో భాగంగా ఘనంగా సేవ్ ఎన్విరాన్మెంట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించి వివిధ మొక్కలతో ఉపాధ్యాయుల సహకారంతో పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటడం జరిగింది. "సేవ్ ఎన్విరాన్మెంట్, ప్లాంట్ ట్రీస్" అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ తీశారు. అనంతరం పర్యావరణ గూర్చి ఉపాధ్యాయులు విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు మొక్కల పంపిణీ చేసి పర్యావరణ పరిరక్షణ ప్రాముఖ్యతను చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ చంద్రయ్య, వైస్ ప్రిన్సిపాల్ వీణ, కోఆర్డినేటర్ స్వప్న మరియు ఉపాధ్యాయులు సుధ, షబానా, సరళ, భవాని, సుష్మా, కామర్, షబానా తదితరులు పాల్గొన్నారు.
Plant more trees. Don't cut the trees. Avoid the plastic. Save environment. Save environment. Save life.
Soil, humans, animals and plants, everything is part of it. The environment is getting polluted day by day since all the living completely depend upon environment to live life. It's our responsibility to save environment. We can save the environment by planting more and more trees and using the products that can be recycled. We should always throw the garbages in dustbin and manage the waste properly. We need to promote the use of renewable sources of energy like etc. Every year to spread awareness among people. A healthy environment is helps in growth.
Madam, join అవ్వండి, జాయిన్ అవ్వండి. ఉండండి, అక్కడ పెట్టేసేయండి.
Okay madam.
మేడం.
మమ్మీని వదిలిపెట్టు.